Hi viewers, politicians, celebrities, ఇంకా జనాలు వచ్చేసరికి అభిమానులుగా ఉన్న వాళ్ళనో లేదన్నప్పుడు వారు కొంచెం ఫాలో అవుతారు ఇలా అనుకున్నప్పుడు వాళ్ళు చేయాల్సింది ఏదో చేస్తారు, లేదు వాళ్ళ మీద ఎవరో ఏదో అన్నారు, అప్పుడు కేసు నమోదైతే వీళ్ళు కదా ప్రూవ్ చేయాలి నేనే తప్పు చేయలేదని. నా ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళకి తెలుసు, నా ఫ్యాన్స్ నాకు అండగా ఉంటారు. ఏంది అది కరెక్టా? ఈవెన్ మన దగ్గర ఎవరైనా కామెంట్ పెట్టినప్పుడు పలానా చోట పలానా వాళ్ళు ఇలా పలానా విషయం మాట్లాడుతున్నారండి అన్నప్పుడు వదిలేసేయండి, దాని గురించి నేను చెప్పాల్సింది ఏమీ లేదు. అండ్ మోర్ ఓవర్ మీకు నచ్చితే ఆ ఛానల్ చూడండి, నచ్చకపోతే వదిలేయండి, అంతే తప్ప దాని గురించి నేను మాట్లాడి నాకు సపోర్ట్గా మీరుంటానని మిమ్మల్ని చూసి నేను చెలరేయటం కరెక్ట్ కదండి. అది అసలు ఆ ఆలోచనే తప్పు, అది ఓవర్ యాక్షన్ బ్యాచ్ అది అంతా అని చెప్పేసి పలు సందర్భాల్లో నేను చెప్పుకున్నాను. ఇప్పుడు కూడా ఏంటి, ఇక్కడ HarshaSai అనబడే వ్యక్తి మీద మిత్రా శర్మ కేసు పెట్టింది. ఏమని? ఇతను నాతో సినిమా ఒకటి, మీన్ ఈమె ప్రొడక్షన్ అట, అతను హీరో అట, మెగానో సినిమా ఫస్ట్ గ్లిమ్స్ లాగా ఏదో రిలీజ్ కూడా ఏదో చేస్తున్నారు, రేంజ్లో ఉంది అసలు అదైతే. అది చూసి అనుకున్నా, ఈ మనిషి బయట వీడియోలు చేస్తూ జనాల్ని ఎలాగైతే నమ్మించి మిలియన్స్లో ఫాలోవర్స్ పెంచుకున్నాడో, ఈ సినిమా విషయంలో కూడా మొత్తానికి ఏదో చేయబోతున్నాడు, డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు వచ్చేసి భారీగా కొంటారు డబ్బులు ఇచ్చి, అతను మునిగిపోతారు బాబు అని నాకు అనిపించింది. అయితే ఇందులో మిత్రా శర్మ ప్రొడ్యూసర్ అట, శ్రీ పిక్చర్స్ సమ్ ఏదో ప్రొడక్షన్ హౌస్. ఆమె ఇతనితో ఆ సినిమాకు సంబంధించి వర్క్ చేస్తున్న మూమెంట్లోనే నువ్వే నా కొడలని వాళ్ళ నాన్న, that means HarshaSai వాళ్ళ నాన్న రాధాకృష్ణ అన్నాడని, ఇతను కూడా నేను పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అన్నాడని ఆ మూమెంట్లో రెండు కోట్లు డబ్బు ఇచ్చిందట. ఆ తర్వాత ప్రొడక్షన్ సంబంధించి ఈమె చూసుకుంటున్న మూమెంట్లోనే కాపీ రైట్స్, సినిమాకు సంబంధించి కాపీ రైట్స్. ఇప్పుడు ఇతనికి యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, అందులో చిన్న చిన్న బిట్లు ఏదైనా పెట్టుకున్నా కానీ ఇతను భయంకరంగా వ్యూస్ వస్తాయి కదా, దాని మీద మస్తు పైసలు వస్తాయి. బట్ కాపీ రైట్స్ అవతల వాళ్ళ దగ్గర ఉంటే ఇతను పెట్టుకోలేడు. అప్పుడు ఆమె కాపీ రైట్స్ వచ్చే శివనని అందని, అందుకని ఆమెకి మత్తు మందు లాంటిది కల్పించి స్పృహ కోల్పోయాక ఆమెను బలాత్కారం చేసి, ఆమె నగ్నంగా ఉన్నప్పుడు కావచ్చు, ఇతను ఆమెతో ఉన్నప్పుడు కావచ్చు, వీడియోలు తీసాడని, ఫోటోలు తీసాడని, వాడు తను బ్లాక్మెయిల్ చేస్తాడని చెప్పేసి ఆమె కేసు పెట్టింది. నేనేమనుకున్నా అంటే, నేను చూసి నగ్న ఫోటోలు నగ్న వీడియోలు చూసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పేసి ఆమె అన్నప్పుడు, ఆ కేసు తాలూకు అనుకున్నప్పుడు నేను మార్నింగ్ వీడియో ఇద్దామని ఏమనుకున్నా అంటే, మీరే నగ్న వీడియోలు పంపుతారు, మీరే నగ్న ఫోటోలు పంపుతారు, మరలా నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడు అంటారు ఏంటమ్మని అలా చెప్దాని అనుకున్నా. ఎందుకంటే మిగతా క్రాస్ చెక్ చేద్దామని చూసా. క్రాస్ చెక్ చేస్తే ఏంటి, నేను అన్కాన్షియస్లో ఉన్నప్పుడు, నేను స్పృహలో లేనప్పుడు అలా చేశాడు అతను.
సో అతనిని మీరు అరెస్ట్ చేయండి, అదుపులోకి తీసుకోండి. లాయర్తో వెళ్ళి కేసు పెట్టేసి HarshaSai phone switch off, వాళ్ళ పేరెంట్స్ ఫోన్ స్విచ్ ఆఫ్. ఇక HarshaSai Lawyer Chiranjeevi, అభిలాష్ సినిమాలో కూడా చిరంజీవి లాయర్ క్యారెక్టర్ బాగుంటుంది చూడండి సినిమా. సో ఇక్కడ విషయం ఏంటి, Lawyer Chiranjeevi నా తరఫున వచ్చి మొత్తం మాట్లాడతాడు, ఇంతే. ఇక నేను తప్పు చేస్తానా ఒప్పు చేస్తానా నా ఫ్యాన్స్కి తెలుసు. అతని విధానం ఇదిగో ఇలాగే ఉంటుందన్నమాట. నేను ఒక పొలిటీషియన్ గురించి మాట్లాడినా, ఒక సోషల్ వర్కర్ గురించి మాట్లాడినా, ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా నేను ఏంటంటే చెక్ చేసుకునేది వీళ్ళు జెన్యునా కాదా, వీళ్ళు జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా లేదా జనాలకి మేలు చేస్తున్నారా, ఇవే నేను చూసుకుంటాను. ఇతని విషయంలో మాత్రం నాకు ఎక్కడ పాజిటివ్ ఒపీనియన్ అస్సలు లేదు. అతను మనం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినా నేను చెబితే వేరే వాళ్ళు చేస్తాననటం కానీ, నేను చేసి జాగ్రత్త చెబుతానని చెప్పేసి అనటం కానీ, ఆ తర్వాత మన హెయిర్ ఆయిల్కి సంబంధించి అతను చేసినటువంటి యాడ్ పిచ్చెక్కిలా ఉంది అదైతే అది కానీ, అండ్ అతను చేసిన వీడియోలు అవన్నీ కూడా చెక్ చేసుకున్నప్పుడు అన్నీ కూడా వాంటెడ్ పక్క స్క్రిప్ట్ అండ్ జనాలు పిచ్చోళ్ళు చేయడానికి అవన్నీ అని కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు నమ్మేవాడు ఉన్నాడు, చూసేవాడు ఉన్నాడు, ఇక మనం ఏది చెప్తే అది వాళ్ళు వింటారు అనుకున్నట్టు చల్లగా బ్యాచ్ ఇదంతా కూడా. నిజంగానే మన సొసైటీలో కూడా ఎలా ఉంటారంటే అటువంటి వాళ్ళకి ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారు, అటువంటి వాళ్ళు నమ్మేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అవునా కదా? మీరే చెక్ చేసుకోండి. వాడు ఆ ఏరియాలో చేయనటువంటి ఘోరం ఉండదు. వాడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేస్తాడు, వాడు అమ్మ జీవితం వాడే గెలుస్తాడు అనమాట. ఏంటంటే జనాలకి నిజాలు అనవసరం. అసలు వాడికి డబ్బులు ఏమైనా ఇస్తారా అవి తీసుకుంటాడు, లేదా ఏదైనా మాటలు చెప్తారా అవి నమ్ముతాడు, లైక్ అలా. సో ఇక్కడ విషయం ఏంటి, ఇతనేమంటున్నాడు, నేను కాదు మా లాయర్ వస్తాడు, మా లాయర్ చూసుకుంటాడు అంతా అని చెప్పి జస్ట్ ఇన్స్టాగ్రామ్లో స్టేటస్ లాగా ఇది పెట్టేశాడు. ఆ లాయర్ ఎవరు ముందుకు వచ్చాడు లేదా ఇంకేదైనా కనపడలే. వాళ్ళ పేరెంట్స్ కూడా స్విచ్ ఆఫ్ అంటారు. నాకు తెలిసి వాళ్ళు వైజాగ్, లాయర్ వచ్చేసి విజయవాడ, కేసు పెట్టిన హైదరాబాద్ నార్సింగ్లో. మరి ఇది ఎటు నుంచి టర్న్ ఉందో చూద్దాం. పోలీసులు అయితే చాలా సీరియస్గానే ఉన్నారు ఈ విషయంలో, ఎందుకంటే ఆమె పక్కా ప్రూఫ్ వెళ్ళి కేసు పెట్టింది. ఆమె దట్టు ఒక లాయర్తో వెళ్ళి కేసు పెట్టింది. మొన్న Jani Master విషయంలో చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయినటువంటి పోలీసులు ఈమె విషయంలో కూడా రెస్పాండ్ అవ్వాలి ఇప్పుడు. లేదన్నప్పుడు మరి ఇబ్బంది మరి పోలీసులకి. ఎందుకంటే అదే నార్సింగి ఆమె ఫస్ట్ పెట్టింది రాయదుర్గం ఎక్కడో పెట్టే, ఆ ఉండేది ఏది Jani Master విషయంలో ఆమె ఉన్నారు కదా ఎవరో ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్, ఆమె ఉండేది నార్సింగ్. సో అక్కడికి జీరో ఎఫ్ఐఆర్ని ట్రాన్స్ఫర్ చేశారు. సో ఇప్పుడు అదే నార్సింగ్ పోలీసులు ఇప్పుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. హర్షాన్ని అరెస్ట్ చేస్తారా, ఎక్కడైనా సరే పట్టుకొస్తారా, లేదా వాళ్ళ లాయర్తో మాట్లాడి ఆ రకం ముందుకు వెళ్తారా? Let's wait and see. ఇక్కడ ఈ అమ్మాయి చెబుతుంది అయితే మాత్రం నన్ను వాడుకున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అండ్ పెళ్ళికొని చెప్పేసి రెండు కోట్లు డబ్బు తీసుకొని ఇదిగో అది ఇప్పుడు అంతు పొంతు లేకుండా పోయినారని చెప్పేసి ఆమె యొక్క ఇది సెక్షన్ కూడా కొంచెం గట్టిగానే పడ్డాయి. ఆ సెక్షన్ల ప్రకారం ఇతను ఎక్కడైనా సరే ఖచ్చితంగా పోలీసులు అదుపులోకి అయితే తీసుకుంటారు. ఇతను నేను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవాలి, లేదా రాజ్ తరుణ్ లాగా ముందస్తు బెయిల్ తీసుకోవాలి.
లావణ్య కూడా ఏం చెప్పింది, నన్ను పెళ్లి చేసుకుంటని చెప్పి చెప్పి ఈ రకంగా నన్ను వాడుకున్నాడు, అఫ్కోర్స్ పెళ్లి చేసుకున్నాడు, బట్ సాక్ష్యాలు ఏమీ లేకుండా చేశాడు, ఇదే కదా. అప్పుడు అతను ముందస్తు బెయిల్కి వెళ్ళి ఉన్నాడు హైకోర్టుకి, ముందస్తు బెయిల్ ఇచ్చున్నారు. పోలీసులు ఇంకేమన్నారు, సరే ముందస్తు బెయిల్ వచ్చింది కదా మేము విచారణ రమ్మన్నప్పుడు రావయ్యా అని చెప్పేసి అన్నారు. ఓకేనా అన్నారు. అలా ఇప్పుడు HarshaSai కూడా చేసుకోవాలి. ఇక Jani Master సమస్య అడుగుతున్నారు కదా, నాకు తెలిసి ఈ పాటికి మరి కాసేపటికి ఒక కోర్టులో హీరింగ్ ఆల్రెడీ నడుస్తుంటుంది, ఎందుకంటే పోలీస్ కస్టడీకి ఇమ్మని అడుగున్నారు. మరి కోర్టు ఏం చెప్పింది అంటే దాని తరఫున లాయర్ ఎవరైనా బెయిల్ అప్లై చేస్తారా లేదా, అక్కడ ఏమైందండి వన్స్ అప్డేట్ రాగా నేను చెప్తాను.